అందరికీ శుభోదయం. ఈరోజు మేము భాషా భాగాలు వివరిస్తున్నాం. భాషా భాగాలు ఐదు.
నా పేరు నామవాచకం. నామవాచకం అనగా పేర్లని తెలియజేసే పదాలను నామవాచకం అని అంటారు. వ్యక్తుల పేర్లు, జంతువుల పేర్లు, వస్తువుల పేర్లు. ఉదాహరణ రామ, రవి, సీత, ధర్మవరం, అనంతపురం మొదలైనవి.
మొదలైనవి.
నా పేరు సర్వనామం. సర్వనామం అనగా పేర్లకు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, వీడు, ఆమె, ఈమె, అతడు, ఇతడు మొదలైనవి. నా పేరు విశేషణం. విశే నామవాచకం యొక్క గుణాన్ని కానీ స్వభావాన్ని కానీ తెలిపే పదాలను విశేషణం అంటారు. పొడుగ్గా, పొట్టిగా, తీయగా, కారంగా మొదలైనవి.
నా పేరు క్రియ. పనిని తెలిపే పదాలని క్రియ అంటారు. ఉదాహరణ చూస్తున్నాడు, వినుచున్నాడు, మాట్లాడుచున్నాడు, చదువుతున్నాడు మొదలైనవి.
నా పేరు అవ్యయం. లింగ, వచన విభక్తులు లేని వాటిని అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, ఇక్కడ, ఆహా, ఓహో మొదలైనవి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.